రేపు భారత్ బంద్ సందర్భంగా ఎంపీటీ ఫంక్షన్ హాల్లో అఖిలపక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రమేష్ మహారాజ్, సిపిఐ పార్టీ జిల్లా నాయకురాలు విజయలక్ష్మి పండిట్, సిపిఎం పార్టీ జిల్లా నాయకులు శ్రీనివాస్, తెలంగాణ జనసమితి పార్టీ నాయకులు సోమశేఖర్, ముస్లిం వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షుడు కమల్ అత్తర్, కాంగ్రెస్ యువ నాయకులు సత్యమూర్తి, బీసీ సంఘం అధ్యక్షులు రాజ్ కుమార్ మరియు రైతు సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన వ్యవసాయ చట్టాలతో వ్యవసాయ రంగం కార్పొరేట్ల శక్తుల చేతుల్లోకి వెళ్లిపోయి రైతులు బిచ్చగాలుగా మారిపోయే ప్రమాదం ఉందన్నారు. కేంద్రం తెచ్చిన కాంట్రాక్ట్ ఫార్మింగ్ చట్టం కూడా రైతుల ప్రయోజనాలను పూర్తిగా దెబ్బతీస్తుందన్నారు. దీంతో కార్పొరేట్ సంస్థలు నిర్ణయించే పంటనే రైతులు సాగు చేయాల్సి ఉంటుందని, పండించిన పంటను ఆ సంస్థకే వారు నిర్ణయించిన ధరకే రైతులు విక్రయించే దుస్థితి వస్తుందన్నారు.
అఖిలపక్ష సమావేశం ఆధ్వర్యంలో సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, జనసమితి, దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఢిల్లీలో రైతులు చేస్తున్న మూడు వ్యవసాయ వ్యతిరేక బిల్లులను రద్దు చేయాలని, విద్యుత్ సవరణ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని భారత్ బంద్కు అఖిల భారత రైతు సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుకు సిపిఎం పార్టీ, సిపిఎం అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు, యువజన సంఘాలు అన్నిగిట సంపూర్ణ ఆ పోరాటానికి భారత్ బంద్కు సంపూర్ణంగా జయప్రదం చేయడం కోసం ఈరోజు TANDUR పట్టణంలో దుకాణదారులు, వ్యాపారస్తులు గిట.
రైతులు ఢిల్లీ లోపల ఏదైతే నిరసన దీక్ష చేస్తున్నారో ఇరవై ఆరు తేదీ నుండి, ఇదంతా కూడా వాళ్ళకి బీజేపీ ప్రభుత్వం తీసుకొని వచ్చిన రైతు వ్యతిరేక బిల్లును ఉపసంహరించుకోవాలని చెప్పేసి కొత్త విద్యుత్ బిల్లు ఏదైతే తీసుకొని వచ్చిండ్రో అది రైతులను నష్టం కలిగించే విధంగా ఉన్నది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఇరవై ఆరు నవంబర్ నుండి వాళ్ళు ఢిల్లీని మొత్తం ముట్టడి చేసి ఉన్నారు. దానికి సంఘీభావంగా వివిధ పార్టీలు అన్నీ, ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము పూర్తి స్థాయి లోపల వాళ్ళకి మద్దతు ఇస్తూ ఆ ఢిల్లీ లోపల కూడా ఆ మూమెంట్ లోపల పాల్గొన్నాము. రేపు బంద్ని కాలిచ్చింది పార్టీ కాబట్టి దాన్ని పూర్తిగా సంపూర్ణంగా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలకందరికీ కూడా సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. మా సిపిఐ పార్టీ ప్రజా సంఘాలకు కూడా అందరికీ కూడా ఈ మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నా, అందరూ కూడా రేపు బంద్ లోపల పాల్గొనాలి, ఇక్కడ రావాలి, మనమందరం కూడా దీన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే రైతు మనకు అన్నం పెట్టే రైతు ఉన్నాడు. రైతులందరూ కూడా ఇది చేసే పోరాటం పార్టీల పోరాటం కాదు, దయచేసి అందరూ కూడా గమనించాలి. ప్రజల పోరాటం, మన బతుకు పోరాటం కాబట్టి మనం మనం బతికి ఉండాలంటే ఈ ఈ బిల్లును మనం వ్యతిరేకించవలసిన అవసరం ఉన్నది. లేకపోతే కార్పొరేట్ చేతుల్లోకి పోయిందంటే రైతులు రైతులుగా మిగిలరు. మనం మనకు ఈజీగా ధాన్యం కూడా తినే ఆహారం కూడా దొరికే పరిస్థితిలో లేదు. కాబట్టి బతుకు పోరాటం, దీనికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ బిల్లును ముఖ్యంగా వ్యతిరేకించి ఈ రేపు బంద్ని అందరూ కూడా అన్ని వర్గాలు, అన్ని దుకాణం షాపులు, ఇక్కడ కిరాణా దుకాణాలు కానీ వేరే గంజి కానీ ఇంకా తాండూరు లోపల అన్ని వర్గాలు కూడా బంద్ని సంపూర్ణంగా మద్దతు తెలపాలని చెప్పి సిపిఐ పార్టీగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
చేయాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘాలు ఆల్ ఇండియా లెవెల్లో ఇచ్చిన పిలుపును అందుకొని తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ జనసమితి ప్రొఫెసర్ కోదండరాం గారు పిలుపును పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి మేము తెలంగాణ జనసమితి తరపున మేము మా పార్టీ శ్రేణులను అందరినీ తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా మమేకమై పనిచేసి తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా పనిచేయమో రేపు బంద్లో విధంగా రేపు రాష్ట్రాన్ని రాష్ట్రం వచ్చిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినాయో దేశంలో బీజేపీ వచ్చిన తర్వాత విధంగా అంతకన్నా ఎక్కువ కష్టాలు వచ్చినాయి. కాబట్టి మా బంద్ను జయప్రదం చేస్తూ లాస్ట్కు అంబేద్కర్ చౌక్ దగ్గర మీటింగు కంక్లూజింగ్ మీటింగ్ ఉంటుంది. ఆడనే రస్తారోక విధంగా ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున అన్ని సంఘాలు మరియు వ్యవసాయ కార్మిక సంఘాలు, అదేవిధంగా కార్మిక సంఘాలు, దడవై సంఘాలు మరియు అమాలి సంఘాలు, ఇంచుమించు అన్ని సంఘాలు ఈరోజు ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేశాయి. కాబట్టి రేపు జరగబోయే బంద్లో తాండూరులో ఉన్న వ్యాపార వర్గాలు, సినీ థియేటర్లు మరియు అదేవిధంగా పెట్రోల్ బంకులు, మిగతా అన్ని బంద్ను బంద్ను జయప్రదం చేయడానికి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి అఖిల పార్టీ తరఫున నేను తాండూరు ప్రధానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈరోజు ఈ round table all party meeting ఆ, జరిగింది. దాంట్లో ఈ భారత్ బంద్ సపోర్ట్లో చాలామంది మాట్లాడారు. దానికి దాని భాగంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మొత్తం సపోర్ట్ ఎక్స్ప్రెస్ చేస్తూ మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాం, వాలంటరీగా మీరు మీ దుకాణాలు, మీ ఆ, ఇంకేమేమి ఉన్నాయి ఆ బిజినెస్లు అన్నీ బంద్ చేయండి. ఎందుకంటే ఇది ఆ, రైతు.